Durgi వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి 35వ వార్షిక మహోత్సవాల సందర్భంగా తెలుగు రాష్ట్రాల స్థాయిలో ఎడ్ల బండలాగు పోటీలు ఆదివారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు సబ్ జూనియర్ ఎడ్ల విభాగంలో పోటీలను ప్రారంభించారు. ఇండియన్ స్పైస్ బోర్డు మెంబర్ మరియు మిర్చి ఎగుమతిదారుడు అక్కిశెట్టి బాబు ఈ విభాగంలో రెండవ ఎడ్ల జతను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలతో పాటు శ్రీశైలం కాపు సత్రం మెంబర్ నున్న జనార్దన్, నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ కస్తూరి శ్రీనివాసరావు, శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు పెండ్లి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
రావు గారు అక్కిశెట్టి బాబు గారిని సత్కరిస్తున్నారు.
కొంచెం కొంచెం అడు.
ఓకే. బాబు గారిని సత్కరిస్తున్నారు.
కొంచెం కొంచెం కొంచెం. కొంచెం కొంచెం అడు జర.
ఓకే.
కొద్ది.
ఓకే. కదలండి స్టేజ్.
ఆలస్యం లేదు, ఏం లేదు.
ఏ కానీరా ఓ కదలాడి ఇంటికి పోవచ్చురా.
ఓకే. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో. 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం 8:30 ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొణిదెల కొదమ సింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన ఉన్నది. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ జయప్రదంగా నిర్వహించి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.